నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
రెండు రోజుల క్రితం కేంద్ర ఎన్నికల సంఘం జనసేన పార్టీకి గతంలో మనం రికగ్నైజ్ చేసి దానికి గాజు గ్లాస్ గుర్తు గతంలో ఎప్పుడు కూడా పోటీ చేసి దీనికి ఏంటంటే ఒక గుర్తింపు తీసుకొచ్చి పార్టీకి దీన్ని శాశ్వత గుర్తుగా ఈరోజు మన రాష్ట్రంలో దీనికి కేటాయించడం చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మొన్న ఎన్నికల్లో మనం చూసుకుంటే ఇరవై ఒకటి స్థానాల్లో పోటీ చేస్తే ఇరవై ఒక స్థానాల్లోనూ గెలిచి మనం ఏంటి ఈరోజు జనసేన యొక్క పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ప్రజలు ఏ విధంగా చూస్తున్నారో అవన్నీ కూడా ఈరోజు అందరూ కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇరవై ఒక స్థానాలు పోటీ చేస్తే ఇరవై ఒక స్థానాలు ఎమ్మెల్యేలు, అదేవిధంగా రెండు ఎంపీలు కూడా రెండిట్లోనూ రెండు ఎంపీలు గెలుచుకుని ఈరోజు జనసేన ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమైన కీలక పాత్రలో పోషిస్తూ ఉంది. దానికి ఈరోజు ఎన్నికల సంఘం గుర్తించి ఈ రోజున ఈ గాజు గ్లాసుని కేటాయించినందుకు ఎన్నికల సంఘం వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, ఎందుకంటే ఇది ఒక సామాన్య ప్రజల యొక్క గుర్తింపుగా ఈ రోజున ఈ గాజు గ్లాస్ అనేది వారు ఎన్నుకోవటం జరిగింది. అది ఈ రోజున ఇదే మనకి గుర్తుగా రావటం చాలా సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ఈరోజు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్క జన సైనికుడికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా నాయకులందరికీ, చిన్నలకి, పెద్దలకి అందరికీ నమస్కారం. ఈ గ్లాసు గ్లాసు గుర్తు జనసేన పార్టీకి గుర్తి కోర్టు ఎన్నికల సంఘం గుర్తించి ఇదే శాశ్వతం అనే మాట పెట్టడం వల్ల పవన్ కళ్యాణ్ గారి గ్లాస్ గుర్తు మీద పోటీ చేసి అత్యధిక మెజార్టీతో ఇరవై రెండు సీట్లు గెలుచుకుని ఆయన పార్టీని స్థాపించినందుకు ఈ గ్లాసు గుర్తు గమనించి కోర్టు ఎన్నికల సంఘం మనకి శాశ్వత మార్గం ఇదే మీ గుర్తు అని చెప్పడం చాలా సంతోషకరం. పవన్ కళ్యాణ్ గారికి, అదే రకంగా కూటమి సభ్యులకి, అదే రకంగా ఎంపీ గారికి, మన ఎమ్మెల్యే గారికి, రాజాబాబు గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం చేసుకుంటూ ఇదే రకంగా నాయకత్వం వహించాలని, అందరూ అభివృద్ధి చెందాలని, మనమంతా పార్టీని ముందుకు తీసుకెళ్లాలని ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై జనసేన.